ఇతను రెండు వేల పదకొండు batch U P cadre I A S officer. ఇతను జిమ్ చేస్తున్న వీడియోలు, సన్నీ లియోన్తో డాన్స్ చేస్తున్న వీడియోలు, ఇతను మూవీస్లో కూడా నటిస్తున్నాడు. ఇలాంటివన్నీ చూసిన తర్వాత లోకోమోటర్ డిజబిలిటీ కింద దివ్యాంగులకి ఇచ్చిన ఒక అవకాశాన్ని ఇలాంటి వాళ్ళు ఎంత మిస్యూజ్ చేస్తున్నారో అర్థమవుతుందా? వీళ్ళే కాదు, పూజా వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత గతంలో ఎవరెవరు డిజబిలిటీ కోటాలో IAS ఆఫీసర్లు అయ్యారో సోషల్ మీడియాలో తవ్వి తీస్తున్నారు. కొంతమంది చీటర్స్ అన్ని అవయవాలు బాగున్నా కూడా దివ్యాంగులకు అన్యాయం చేసేలాగా వాళ్ళ కోటాను లాక్కునేస్తే స్మితా సబర్వాల్ లాంటి వాళ్ళు ఈ చీటర్స్ని కదా తప్పుపట్టాలి. సమస్య అదైనప్పుడు ఆమె అసలు దివ్యాంగుల కోటానే వద్దు అని చెప్పి చెప్పడము అనేది ఎలా అర్థం చేసుకోవాలి? కానీ నేను ఇక్కడ కోట్ చేసి పెట్టాను కావాలి అని చెప్పే, మీరు టైటిల్ చూసి నన్ను అపార్థం చేసుకోకండి. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ఫ్రెండ్స్, మీరు హాస్పిటల్కి వెళ్తే మీకు ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్ లేదా సర్జరీ చేసే డాక్టర్ ఒక ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ అని చెప్పి మీకు తెలిస్తే, మీరు చూస్తే అలాంటి వ్యక్తిని ఆయన దగ్గర మీరు ట్రీట్మెంట్ చేయించుకుంటారా లేదా? అలాగే మీరు ఒక విమానం ఎక్కారు, ఆ విమానాన్ని నడుపుతున్న పైలట్ ఒక దివ్యాంగుడు, ఒక ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వ్యక్తి. అలాంటి వ్యక్తి నడుపుతున్న ఆ విమానంలో మీరు ప్రయాణం చేస్తారా లేకపోతే దిగేస్తారా? ఇతను పైలట్గా ఉంటే నేను ఎట్లా ప్రయాణం చేస్తానని. సో నిజాయితీగా మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఈయనను చూడండి, ఈయన పేరు డాక్టర్ సురేష్ అద్వానీ. దేశంలో బెస్ట్ మెడికల్ ఆంకాలజీ డాక్టర్, అంటే క్యాన్సర్ వైద్య నిపుణుడు. చిన్నప్పుడే పోలియో బారిన పడి రెండు కాళ్ళు చచ్చుబడిపోయాయి. సురేష్ అద్వానీ ఎంతో మంది క్యాన్సర్ పేషెంట్స్ని బతికించారు తన వైద్యంతో. అందుకే రెండు వేల పన్నెండులో ప్రతిష్టాత్మక పద్మభూషణ్ అవార్డు అందుకున్నారు ఆయన. అలాగే ఇంకో డాక్టర్, ఈయన పేరు డాక్టర్ సత్యేంద్ర సింగ్. తొమ్మిది నెలల వయసులోనే పోలియో బారిన పడ్డారు. ఆ తర్వాత bachelor of medicine, bachelor of surgery పూర్తి చేశారు. ప్రపంచంలోనే ప్రతిభావంతులైన దివ్యాంగులకిచ్చే అత్యంత ప్రతిష్టాత్మక హెన్రీ విస్కార్డి అచీవ్మెంట్ అవార్డును అందుకున్న మొట్టమొదటి భారతీయుడు ఈ డాక్టర్ సత్యేంద్ర సింగ్. అలాగే ఇంకో వీడియో ఇక్కడ చూడండి. ఈమె పేరు జెసికా కాక్స్. పుట్టుకతోనే రెండు చేతులు లేకుండా పుట్టారామె. కానీ చూడండి, ఒక పైలట్గా వర్క్ చేస్తున్నారామె.
Jessica Cox is the nation's first and only licensed pilot who has no arms.
ఇప్పుడు ఈ దివ్యాంగుల శక్తి సామర్థ్యాల గురించి చూపించడానికి, చెప్పడానికి కారణం I A S officer, Telangana finance commissioner Smitha Sabarwal చేసిన ఒక వివాదాస్పద ట్వీట్. ఈ IAS మేడం ఏమంటున్నారు అంటే, వైకల్యం ఉన్న పైలట్లను ఎయిర్లైన్స్ నియమించుకుంటాయా, దివ్యాంగుడైన సర్జన్తో ట్రీట్మెంట్ చేయించుకుంటారా అని చెప్పి స్మితా సబర్వాల్ గారు అడుగుతున్నారు. వైకల్యం ఉన్న వాళ్ళను గౌరవిస్తున్నాను అని చెప్పి చెప్తూనే సివిల్ సర్వీస్ ఉద్యోగాలైన IAS కానీ, ఐపీఎస్ కానీ, ఐఎఫ్ఎస్ కానీ వీటిలో ఉద్యోగ స్వభావం రీత్యా ఫీల్డ్ వర్క్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రజల మనోవేదన నేరుగా వినాల్సి ఉంటుంది, తెలుసుకోవాల్సి ఉంటుంది, ప్రయాణం చేయాల్సి ఉంటుంది. కాబట్టి దానికి శారీరక దృఢత్వం అవసరము. కాబట్టి ప్రీమియర్ సర్వీసులకు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కోటా అవసరమా అనేది ఈ smitha sabarwal ias లేవనెత్తిన ఒక చర్చ. సివిల్స్ నియామకాల్లో దివ్యాంగులకు రిజర్వేషన్లు అవసరం లేదు అనేది ఈమె పోస్ట్ చెప్తున్న సారాంశం. డెస్కుల్లో అంటే బయట తిరగకుండా పనిచేసే ఉద్యోగాల్లో మాత్రమే రిజర్వేషన్ ఉండాలి అని కూడా ఆమె వేరే వాళ్ళ కామెంట్కి రిప్లై ఇస్తూ చెప్పారు. స్మితా సబర్వాల్ లాంటి వాళ్లకు తెలియాలనే పైన ప్రఖ్యాత సర్జన్లు, డాక్టర్లు, పైలట్ల గురించి చెప్పాను. ఆమె పోస్ట్ కిందనే బోలెడు మంది దివ్యాంగులు తమ శక్తి సామర్థ్యాలు ఏంటో ఆమెకు స్వయంగా చెప్పారు. కానీ ఆమె రియలైజ్ అవ్వలేదు. అందుకే మరో IAS ఆఫీసర్ గురించి కూడా మేడం తెలుసుకోవాలి అని చెప్పి విషయం చెప్తున్నాను. ఒకసారి ఇటు చూడండి. ఇరా సింగాల్ టూ థౌజండ్ ఫోర్టీన్లో సివిల్ సర్వీసెస్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకర్ ఈమె. ఫస్ట్ ర్యాంక్ సాధించిన మొట్టమొదటి దివ్యాంగురాలు ఇరా సింఘాల్. పదేళ్లుగా ఆమె అనేక టాప్ పొజిషన్స్లో IAS ఆఫీసర్గా వర్క్ చేశారు. ప్రస్తుతము అరుణాచల్ ప్రదేశ్ తిరప్ జిల్లాలో డిప్యూటీ కమిషనర్గా ఆమె పనిచేస్తున్నారు. ఆమె NITI Aayog, women and child development department, election commission of India వీటన్నిటికీ కూడా బ్రాండ్ అంబాసిడర్గా కూడా ఉన్నారు. స్మితా సబర్వాల్ లాంటి ఒక సీనియర్ IAS ఆఫీసర్ సివిల్ సర్వీసెస్లో దివ్యాంగుల కోట అవసరమా అని చెప్పి ప్రశ్నించడము చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే ఇరవై నాలుగేళ్ల అనుభవం ఉన్న ఆఫీసర్ ఈమె. తెలంగాణ ఆర్థిక శాఖ కమిషనర్గా ప్రస్తుతం ఉన్నారు. గతంలో అయితే అత్యంత కీలకమైన ముఖ్యమంత్రి కార్యాలయానికి సెక్రటరీగా కూడా వర్క్ చేశారు. స్మితా సబర్వాల్ మీద వచ్చినన్ని మీడియా కథనాలు, ప్రత్యేక కథనాలు మరో IAS ఆఫీసర్ మీద వచ్చి ఉండవు బహుశా తెలుగు స్టేట్స్లో. అంత ఫేమస్ ఆమె. ఆమెను ఇన్స్పిరేషన్గా తీసుకుని చాలామంది సివిల్స్ రాయాలి అని చెప్పి, IAS ఆఫీసర్స్ అవ్వాలి అని చెప్పి అనుకుని ఉంటారు. అలా అనుకున్న వాళ్ళలో ఆమె ఇన్స్పైర్ చేసిన వ్యక్తుల్లో చాలామంది దివ్యాంగులు కూడా ఉంటారు. వాళ్ళందరినీ కూడా ఇప్పుడు డిస్కరేజ్ చేసేలాగా, నిరుత్సాహపరిచేలాగా, వాళ్ళ ఆత్మగౌరవాన్ని, ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలాగా ఇదే స్మితా సబర్వాల్ ట్వీట్ చేశారు. Shiv Sena U B T M P Priyanka Chaturvedi, supreme court lawyer Karuna సీరియస్గా రియాక్ట్ అయ్యారు. వాళ్ళ కామెంట్స్ మీద మళ్ళీ స్మితా సబర్వాల్ కూడా రెస్పాండ్ అయ్యారు. దివ్యాంగుల పట్ల అవగాహన లేదు స్మితా సబర్వాల్కి అని, అలాగే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ పట్ల వివక్షతో మాట్లాడడమే చాలా దయనీయమైన విషయము అని చెప్పి ఆమెని విమర్శించారు వాళ్ళందరూ కూడా. అయినా సరే ఆమె వెనక్కి తగ్గట్లేదు, తనను తాను సమర్థించుకుంటూ ఉన్నారు. అందుకే ఐపీఎస్, ఐఎఫ్ఓ అలాగే రక్షణ రంగంలో ఇదే కోట ఎందుకు అమలు చేయట్లేదు అని చెప్పి తిరిగి ప్రశ్నిస్తున్నారు. దీన్ని బట్టి స్మితా సబర్వాల్ గారికి రక్షణ రంగానికి IAS లాంటి విభాగాలకు మధ్య తేడా తెలియదు అని అనుకోవాలా? ఖచ్చితంగా అలా అనుకోలేం. మరెందుకు ఇలాంటి స్వీపింగ్ స్టేట్మెంట్స్ ఇచ్చారామె? IAS ఆఫీసర్ స్మితా సబర్వాల్ మన దేశంలో దివ్యాంగులను అవమానించారు అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఆమె మీద చర్యలు తీసుకోకపోతే, ఆమె తన మాటల్ని వెనక్కి తీసుకుని దివ్యాంగులకు క్షమాపణలు చెప్పకపోతే ట్యాంక్ బండ్ మీద ఆమరణ నిరాహార దీక్ష చేస్తాము అని చెప్పి మాజీ IAS సివిల్స్ అభ్యర్థులకు కోచింగ్ ఇచ్చే బాలాలత గారు ప్రకటించారు.
నిరసన తెలియజేసే హక్కు అందరికీ ఉంది. నేను చెప్తున్నాను, మేమందరం కూడా జైపాల్ రెడ్డి గారి స్ఫూర్తి స్థలం దగ్గర, ట్యాంక్ బండ్లో దగ్గర మేము నిరసన చేస్తాం. ప్రభుత్వాన్ని ఏమనం, ఆవని ఏమనం, మేము ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం.
ఇక్కడ బాలాలత గారి గురించి కొంత చెప్పాలి. బాలాలత గారు పోలియో వల్ల వీల్ చైర్కే పరిమితమయ్యారు. నిజామాబాద్ జిల్లాకు చెందిన ఆమె. ఆమె టూ థౌజండ్ సిక్స్టీన్లో సివిల్స్ రాసి నూట అరవై ఏడో ర్యాంక్ సాధించి ఐఏఎస్కి సెలెక్ట్ అయ్యారు. అంతకుముందు రెండుసార్లు సివిల్స్కి ఆమె ఎంపికయ్యారు. IAS అవ్వడమే లక్ష్యంగా కష్టపడి చివరికి సాధించారు. డిఫెన్స్ డిపార్ట్మెంట్లో పదకొండేళ్ళు వర్క్ చేసిన తర్వాత వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారు. ఆమె దగ్గర సివిల్స్ కోచింగ్ తీసుకుంటారు చాలామంది. వందల మందిని సివిల్ సర్వెంట్స్గా ఆమె తయారు చేశారు. గతంలో బాలాలత గారు ఎప్పుడూ కూడా ఇంత ఆవేదనగా మాట్లాడలేదు. అలాంటిది స్మితా సబర్వాల్ చేసిన కామెంట్స్కి వ్యతిరేకంగా అనేక సంఘాలతో కలిసి అలాగే దివ్యాంగులతో కలిసి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు.
తెలంగాణలో, ఆంధ్రలో, ఇండియాలో డిఫరెంట్ ఏబుల్డ్ వాళ్ళు ఉండొద్దా అని చెప్పండి, స్పెషల్లీ ఏబుల్డ్ వాళ్ళు ఉండొద్దా అని చెప్పండి, వెళ్ళిపోతాం.
స్మితా సబర్వాల్ కామెంట్స్ని ఖండించాలి అని చెప్పి సీఎం revanth reddy ని, మాజీ సీఎం కేసీఆర్ని, మీడియాని అందరినీ కూడా ఆమె డిమాండ్ చేశారు. మీరు ఖండించకపోతే ఆమె మాటల్ని మీరు సమర్థించినట్లే మేము అర్థం చేసుకుంటాము అని కూడా ప్రకటించారు.
Opposition parties, ruling parties, media, entire bureaucracy ఖండించకపోతే మాత్రం మేము అనుకుంటాం మీరు సమర్థించినట్టే అని, మీరు దీన్ని కంప్లీట్గా సమర్థిస్తున్నట్టే అని మేము భావిస్తాం.
మన దేశంలో ఏదైనా ప్రెస్టేజియస్ పోస్ట్, ప్రెస్టేజియస్ ఎగ్జామ్, చాలా పేరు ప్రతిష్టలు తెచ్చే ఎగ్జాము, చాలా రెస్పాన్సిబిలిటీతో కూడుకున్న పొజిషను ఏదైనా ఉందా అంటే అది సివిల్ సర్వీసెస్, ఐఏఎస్లు, ఐపీఎస్లు అవడం. అలాంటి యూపీఎస్సీ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటున్న వాళ్ళు ఇలాంటి చర్చను చూసి డిసప్పాయింట్ అవ్వకూడదు. సో మీకు పూర్తిగా యూపీఎస్సీ గురించి సమాచారం కావాలి అంటే how to easily crack U P S C అనే ఆడియో బుక్ ఉంది కుకు ఎఫ్ఎంలో. సో దీన్ని నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. ఆసక్తి ఉన్న వాళ్ళు వినొచ్చు. KuKuFM ఇప్పుడు ఏడు రోజుల ఫ్రీ ట్రయల్ని అందుబాటులోకి తెచ్చింది. సో దాన్ని మీరు ఈజీగా ఉపయోగించుకోవచ్చు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు. అలాగే కుకు ఎఫ్ఎంలో చాలా ఫిక్షనల్ బుక్స్ ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. హై క్వాలిటీ ఫిక్షనల్ బుక్స్ చాలా ఉన్నాయి. సో వాటిని కూడా యాక్సెస్ చేసుకోవచ్చు. సెవెన్ డేస్ ఫ్రీ ట్రయల్ని ఉపయోగించుకోండి. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్దాం. సివిల్ సర్వీసెస్ డిజబిలిటీ కోటా అనే ఈ ఇష్యూని స్మితా సబర్వాల్ ప్రారంభించలేదు. కొద్ది రోజుల నుంచి పూజా ఖేడ్కర్ అనే ఒక Probationary IAS ఆఫీసర్ గురించి తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతోంది. అందులో భాగంగా, ఆ ఇష్యూలో భాగంగా స్మితా సబర్వాల్ గారు చేసిన కామెంట్ ఇది ఇప్పుడు ఇంత పెద్ద వివాదమైంది. సో అసలు ఏంటి ఆ వివాదం అనేది ఖచ్చితంగా ఇక్కడ తెలుసుకోవాలి. అంతకంటే ముందు సివిల్ సర్వీసెస్లో వికలాంగుల కోటా ఏంటి అనేది అందరూ అర్థం చేసుకోవాలి. వికలాంగులకు అన్ని రంగాల్లోనూ సమాన అవకాశాలు ఇవ్వాలి అని చెప్పి డిజబిలిటీ కోటా అనేది కల్పించారు. అదే దీని లక్ష్యం. డిజబిలిటీ యాక్ట్ ద్వారా మూడు శాతం రిజర్వేషన్స్ని దివ్యాంగులకు కేటాయించారు. కంటి చూపు సరిగా లేకపోవడము, లేకపోతే పాక్షికంగా లేకపోవడము, వినికిడి లేని వాళ్ళు, లోకోమోటర్ డిజబిలిటీ, సెరిబ్రల్ పాలసీ వీళ్ళంతా కూడా ఈ రిజర్వేషన్ కిందకు వస్తారు. లోకోమోటర్ డిజబిలిటీ అంటే కండరాలు సహకరించకుండా మనిషి కదలలేని స్థితిలో ఉండడు. అలాగే యాసిడ్ అటాక్ వల్ల శరీరం కదలలేని స్థితిలో ఉన్న వాళ్ళకు కూడా ఇదే రిజర్వేషన్ వర్తిస్తుంది. వీటిలో మళ్ళీ ఏ ఏ ఆల్ ఇండియా సర్వీస్కు ఏ డిజబిలిటీ కింద రిజర్వేషన్ ఉందో చట్టంలో క్లియర్గా ఉంది. దాని ప్రకారం లోకోమోటర్ డిజబిలిటీ, చూపు వినికిడి సరిగా లేకపోవడము, వైకల్యం ఉన్న వాళ్ళను IAS సహా చాలా కేంద్ర సర్వీసులకు తీసుకుంటారు. ఐపీఎస్కి మాత్రమే తీసుకోరు. ఐపీఎస్కి కూడా తీసుకోవాలి అని చెప్పి సుప్రీంకోర్టు దాకా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. పూజా ఖేడ్కర్ అనే Probationary IAS, అంటే ఇప్పుడు ఆమె సర్వీస్ని రద్దు చేశారు రీసెంట్గా. ఆమె లోకోమోటర్ డిజబిలిటీతో పాటు కంటి చూపు లోపాలు ఉన్నాయి నాకు అని చెప్పి రిజర్వేషన్ని వర్తింపజేసుకుంది. అలాగే ఓబీసీ రిజర్వేషన్ కూడా ఆమె పొందింది. అలా రెండు రకాల రిజర్వేషన్లు ఆమెకి అప్లై అవ్వడం వల్లనే ఆమె ర్యాంకు చాలా ఎక్కువగా వచ్చినా కూడా ఆమెకు IAS సర్వీస్ అనేది వచ్చింది. సో ఈ పూజా స్టోరీ ఏంటి అంటే, ఆమె పూర్తి పేరు పూజా దిలీప్ ఖేడ్కర్. రెండు వేల ఇరవై ఒకటిలో ఆమె ఐఏఎస్కి సెలెక్ట్ అయింది. ఆమెకు ఆల్ ఇండియా ఎనిమిది వందల ఇరవై ఒకటో ర్యాంక్ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ప్రొబేషనరీ ఆఫీసర్గా పూణే కలెక్టరేట్లో ఈ పూజా ఖేడ్కర్ ట్రైనింగ్ కోసం జాయిన్ అయింది. రూల్స్కి భిన్నంగా అదనపు సౌకర్యాలు కావాలి అని చెప్పి ఆమె వాట్సాప్లో మెసేజ్లు పెట్టి పై అధికారులని డిమాండ్ చేయడము, తనకు కేటాయించిన గదిలో సరైన సౌకర్యాలు లేవు అని చెప్పి, అటాచ్డ్ బాత్రూమ్ లేదు అని చెప్పి, అలాగే వేరే ఆఫీసర్ రూమ్ని ఆమెకు కేటాయిస్తే అక్కడి నుంచి ఆయనకి తెలియకుండా, ఆయన అనుమతి లేకుండానే ఆయన వస్తువులన్నింటినీ తీసి బయట పెట్టేసేయడము, సో తన సొంత కారుకి ఎర్రబుగ్గ పెట్టించుకోవడము, నిబంధనలకు విరుద్ధంగా నేమ్ ప్లేట్లు పెట్టించుకోవడము, డ్యూటీలో జాయిన్ అవ్వకముందే ఒక దొంగతనం కేసులో పోలీస్ ఆఫీసర్స్కి ఫోన్ చేసి, ముంబై డీసీపీకి ఫోన్ చేసి ఆ దొంగను వదిలేయండి అని చెప్పి డ్యూటీలో జాయిన్ అవ్వక ముందే ఈమె డీసీపీకి ఫోన్ చేసి ఆదేశాలు ఇచ్చింది. సో వాళ్ళు వదలలేదనుకోండి. అలా చాలా ఓవర్ యాక్షన్ చేసిన పూజా గురించి పూణే కలెక్టర్ సుహాస్ దివస్ ఇరవై ఐదు పేజీల రిపోర్ట్ని తయారు చేసి పై ఆఫీసర్స్కి కంప్లైంట్ చేస్తే ఈమె వ్యవహారం అనేది బయటకు వచ్చింది. సో అట్లా కంప్లైంట్ చేశాడు అని చెప్పి ఆ సుహాస్ నన్ను వేధిస్తున్నాడు అని చెప్పి కూడా ఆయన మీద ఈమె ఆరోపణలు చేశారు. ఈ కాంట్రవర్సీలన్నిటి తర్వాత ఈ ఈ పూజాని వాషిం జిల్లాకు ట్రాన్స్ఫర్ చేశారు. ఆమె తండ్రి తాత కూడా IAS ఆఫీసర్సే, ఆమెది బ్యూరోక్రాట్ ఫ్యామిలీ. అందుకే సిస్టంలో ఉండే లోపాలు ఏంటి అనేది ఆమెకి చాలా బాగా తెలుసు. లూప్ హోల్స్ ఏంటో వాళ్ళ ఫ్యామిలీకి తెలుసు కాబట్టి వాళ్ళ సహాయంతో ఈమె ఎంత మిస్యూజ్ చేయాలి, ఎంత మ్యానిపులేట్ చేయాలో అన్నీ కూడా చేశారు. అవన్నీ కూడా చాలా ఆశ్చర్యకరంగా బయటకు వచ్చాయి. పూజ తనకు విజువల్ డిజబిలిటీ, లోకోమోటర్ డిజబిలిటీ ఉంది అని చెప్పి సర్టిఫికెట్లను సబ్మిట్ చేసింది. యూపీఎస్సీ సెలక్షన్ కమిటీ వాటిని నీకు వైకల్యం ఉందో లేదో వెరిఫై చేస్తాము రమ్మని చెప్పి ఆరు సార్లు పిలిస్తే ఆరు సార్లు ఆమె డుమ్మా కొట్టింది. అయినా సరే ఆమెకి సర్వీస్ అనేది కేటాయించారు. మరి ఎలా కేటాయించారు అనేది ఇంకా తెలీదు. అలాగే నిబంధనలకు విరుద్ధంగా ఆమె పన్నెండు సార్లు యూపీఎస్సీ ఎగ్జామ్స్ రాసింది. మామూలుగా వైకల్యం ఉన్న వాళ్ళు కూడా తొమ్మిది సార్లు మాత్రమే రాయొచ్చు. అలాంటిది ఆమె పన్నెండు సార్లు ఎలా రాసింది అనేది కూడా ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్. పూజ తన పేరుని పూజా దిలీప్ ఖేద్కర్ అని ఒకసారి, పూజా మనోరమ ఖేద్కర్ అని అనేక సార్లు మార్చుకొని ఎగ్జామ్ రాయడం వల్లనే బహుశా ఈ పన్నెండు సార్లు యూపీఎస్సీ అలో చేసిందేమో అని కూడా అనిపిస్తుంది. తండ్రి IAS ఆఫీసరు కాబట్టి ఆమెకి ఓబీసీ రిజర్వేషన్ అనేది వర్తించదు. కానీ నా తల్లిదండ్రులు విడిపోయారు అని చెప్పి నాకు జీరో ఇన్కమ్ వస్తుంది అని చెప్పి ఆమె ఫేక్ సర్టిఫికెట్స్ని సబ్మిట్ చేసింది. తల్లిదండ్రులు విడిపోయారు అనేటివి ఫేకే, ఆ తర్వాత ఆమె సబ్మిట్ చేసిన ఇన్కమ్ కూడా ఫేకే. ఎందుకంటే వాళ్ళ తండ్రి పొలిటీషియన్ కూడా, ఆయన పోటీ చేశారు, ఓడిపోయారు, ఎంపీగా పోటీ చేశారు. ఆయన అఫిడవిట్లోనే నలభై కోట్ల దాకా తన ఆస్తుల్ని చూపించారు, నలభై లక్షలకు పైగా వార్షిక ఆదాయం ఉన్నట్టు చూపించారు. అందులోనూ ఆయన రిటైర్ IAS ఆఫీసర్. అలాంటి ఆయన కూతురు జీరో ఇన్కమ్తో ఇన్కమ్ సర్టిఫికెట్స్ని సబ్మిట్ చేసి ఓబీసీ కోటాని పొందడం జరిగింది. మామూలుగా అయితే ఆమె క్రిమీ లేయర్ కిందకి వస్తుంది. అంటే ఈమె డిజబిలిటీ సర్టిఫికేట్ సబ్మిట్ చేసింది, ఓబీసీ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేసింది. అలా రెండు రిజర్వేషన్లు పొందడం వల్లనే ఈమె ర్యాంకు ఎనిమిది వందల ఇరవై ఒకటి వచ్చినా కూడా ఆమెకి IAS అనేది వచ్చింది. ఆ తర్వాత ఒక ఆర్టీఐ యాక్టివిస్ట్ ద్వారా ఈమె ఎలాంటి ప్రయోజనాలు పొందిందో అవన్నీ కూడా బయటకు వచ్చాయి. పూజా తల్లిదండ్రుల మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. ఆమె తల్లి ఒక రైతుని ఒక ల్యాండ్ ఇష్యూలో గన్ను పెట్టి బెదిరిస్తున్న వీడియో కూడా ఇప్పుడు వైరల్ అవుతోంది. తండ్రి మీద కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. అలాగే యూపీఎస్సీ బోర్డు ఆమె సెలెక్షన్ ని, ఆమె సర్వీస్ ని క్యాన్సిల్ చేసి ఈ మొత్తం puja ఖేడ్కర్ వ్యవహారం మీద విచారణకు ఆదేశించింది. యూపీఎస్సీ చుట్టూ గతంలో ఎప్పుడూ లేనంత పెద్ద స్థాయిలో వివాదాలు నెలకొన్న ఇలాంటి టైంలో యూపీఎస్సీ చైర్మన్ మనోజ్ సోని తన పదవికి రాజీనామా చేశారు. ఆయన పదవీ కాలం ఇంకా ఫైవ్ ఇయర్స్ ఉంది, అయినా సరే సడన్ గా రాజీనామా చేశారు. వీటన్నిటి నేపథ్యంలోనే యూపీఎస్సీ సెలెక్షన్ ప్రాసెస్ మీద విమర్శలు వస్తున్నాయి. గతంలో మనం చేసిన చాలా వీడియోస్లో కానీ, వేరే రాష్ట్రాల్లో పేపర్ లీకేజీ లాంటివి బయటకు వచ్చినప్పుడు కానీ, అన్ని స్టేట్స్ కూడా యూపీఎస్సీ లాంటి ఒక పగడ్బందీ ఎగ్జామినేషన్స్ నిర్వహించే విధానాన్ని అడాప్ట్ చేసుకోవాలి అని చెప్పి నేను కూడా చెప్పాను, చాలామంది చెప్తూ ఉంటారు. బట్ ఇప్పుడు అలాంటి యూపీఎస్సీలో చాలా లూప్ హోల్స్ ఈ puja khedkar ఇష్యూతో బయటకు వస్తున్నాయి. పూజ మాత్రమే ఇలా మ్యానిపులేట్ చేసి IAS అవ్వలేదు, ఇలాంటి చాలా మంది గురించి ఇప్పుడు బయటకు వస్తుంది. పూజ తర్వాత అత్యంత సంచలనం కలిగించిన వ్యక్తి ఈ అభిషేక్ సింగ్. ఇతన్ని జాగ్రత్తగా చూడండి. ఇతను రెండు వేల పదకొండు batch U P cadre I A S officer. ఇతను లోకోమోటర్ డిజబిలిటీ ఉంది నాకు అని చెప్పి సబ్మిట్ చేసి సర్టిఫికెట్స్ IAS అయ్యాడు. లోకోమోటర్ డిజబిలిటీ అంటే కండరాలు కదలలేని పరిస్థితి, శరీరం కదలలేదు కదా. ఇతని వీడియోలు చూస్తే ఎవరికైనా అలా అనిపిస్తుందా? ఇతనికి ఇన్స్టాగ్రామ్ లో ఫైవ్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. పర్సనల్ పబ్లిసిటీ కోసం తను పదవిలో ఉన్నప్పుడు తన అధికారాన్ని కూడా వాడుకున్నారు. తన ఆఫీస్ వెహికల్స్ ని ప్రైవేట్ కార్యక్రమాలకి ఇలా క్యాన్వాయ్ లాగా తీసుకెళ్లి ఆ వీడియోస్ అన్ని కూడా తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. వీటన్నిటి వల్ల ఆయన మీద వేటు వేశారు. గతంలో సస్పెండ్ అయ్యాడు ఆయన. ఎలక్షన్స్కి ముందు ఆయన IAS కి కంప్లీట్గా రాజీనామా చేసి బయటకు వచ్చారు. బీజేపీలో చేరి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడానికి ట్రై చేశారు. ఒక బస్సును కూడా ఏర్పాటు చేశారు తన ఊరు నుంచి అయోధ్యకి వెళ్లే వాళ్ళ కోసము. కానీ బీజేపీ ఆయనకి టికెట్ ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ నన్ను విధుల్లోకి తీసుకోండి అని చెప్పి ఆయన యూపీఎస్సీకి రిక్వెస్ట్ పెట్టుకున్నారు. ఇతను జిమ్ చేస్తున్న వీడియోలు, సన్నీ లియోన్తో డాన్స్ చేస్తున్న వీడియోలు, ఇతను మూవీస్లో కూడా నటిస్తున్నాడు.
नहीं टेंशन लेने वाली
ఇలాంటివన్నీ చూసిన తర్వాత లోకోమోటర్ డిజబిలిటీ కింద దివ్యాంగులకి ఇచ్చిన ఒక అవకాశాన్ని ఇలాంటి వాళ్ళు ఎంత మిస్యూజ్ చేస్తున్నారో అర్థమవుతుందా? వీళ్ళే కాదు, పూజా వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత గతంలో ఎవరెవరు డిజబిలిటీ కోటాలో IAS ఆఫీసర్లు అయ్యారో సోషల్ మీడియాలో తవ్వి తీస్తున్నారు. ప్రియాంశు ఖతి అనే ఇంకొక IAS ఆఫీసరు ఆర్థోపెడికల్లీ ఛాలెంజ్డ్ కేటగిరీలో IAS అయ్యారు. కానీ ఆయన చూడడానికి ఎక్కడా కూడా ఒక దివ్యాంగుల్లాగా అనిపించరు. పూజా ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత అతను తన సోషల్ మీడియా అకౌంట్స్ అన్ని కూడా ప్రైవేట్లో పెట్టేశాడు. అంటే ఏంటి అర్థము? ఇవన్నీ కూడా క్వశ్చన్స్. ఇలాంటి కేసులు చాలా చాలా బయటికి రావడం వల్లే డిజబిలిటీ కోటా మీద ప్రస్తుతం చర్చ జరుగుతుంది. అందుకే ఆల్ ఇండియా సర్వీసుల్లో డిజబిలిటీ కోటా ఎందుకు, శారీరక దృఢత్వం లేని వాళ్లకు డిజబిలిటీ కింద రిజర్వేషన్ ఇవ్వడం అవసరమా అని చెప్పి smitha sabarwal కామెంట్ చేశారు. నేపథ్యం అది సడన్గా వచ్చి ఆమె కామెంట్ చేయలేదు. సో ఆ నేపథ్యంలో నుంచి ఆమె కామెంట్ చేశారు. దాని మీద వరుసగా కూడా ఆమె పూజకు సంబంధించి కూడా ఆమె ట్వీట్లు ఉన్నాయి, ఒకసారి చూడొచ్చు ఆమె అకౌంట్లోకి వెళ్ళి. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కొంతమంది చీటర్స్ అన్ని అవయవాలు బాగున్నా కూడా దివ్యాంగులకు అన్యాయం చేసేలాగా వాళ్ళ కోటాను లాక్కునేస్తే smitha సబర్వాల్ లాంటి వాళ్ళు ఈ చీటర్స్ని కదా తప్పుపట్టాలి. సో సమస్య అదైనప్పుడు ఆమె అసలు దివ్యాంగుల కోటానే వద్దు అని చెప్పి చెప్పడము అనేది ఎలా అర్థం చేసుకోవాలి? ఇక్కడ సమస్య దివ్యాంగులకు సంబంధించి, ఎందుకంటే మన దేశంలో లక్షలాది మంది దివ్యాంగులు ఉన్నారు, వేలాది మంది ప్రతి సంవత్సరము కూడా ఇంటర్వ్యూ దాకా వెళ్తూ ఉన్న వాళ్ళు ఉంటారు, అలాగే మెయిన్స్ క్వాలిఫై అయిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఇలాంటి ఫేక్ డిజబిలిటీ ఉండేవాళ్ళు, మాకు డిజబిలిటీ ఉంది అని చెప్పి లోకోమోటర్ సర్టిఫికెట్లు పెట్టి ఐఏఎస్లు అయిపోతున్న వాళ్ళు, ఇతర సర్వీసుల్లోకి వెళ్ళిపోతున్న వాళ్ళు ఇలా చీట్ చేయడం వల్ల ఈ దివ్యాంగులందరికీ నష్టం జరుగుతుంది. సో అది చాలా పెద్ద సమస్య. దాని మీద ఒక రెస్పాన్సిబుల్ IAS ఆఫీసర్గా ఆమె వాయిస్ని రైజ్ చేయాలి. అది వదిలిపెట్టేసి అసలు దివ్యాంగుల కోటానే తీసేయాలి అని చెప్పడము ఏం లాజిక్, ఏం కరెక్టు? అది చాలా తీవ్రమైన అన్యాయం కదా. అసలైన దివ్యాంగులకి ఎంత అన్యాయం జరుగుతోంది యూపీఎస్సీ సెలెక్షన్స్లో అని చెప్పి తెలుసుకోవాలి అంటే కార్తిక్ కన్సాల్ స్టోరీ తెలుసుకోవాలి. ఇతను ఇస్రో సైంటిస్ట్. కార్తిక్ ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఏకంగా నాలుగు సార్లు యూపీఎస్సీ ఎగ్జామ్స్ని క్లియర్ చేశారు. అంటే ఆయన ఇప్పటికే చాలా పెద్ద పోస్ట్లో ఉండుండాల్సింది, ఏ పెద్ద ఆఫీసర్ అవ్వాల్సింది. కానీ యూపీఎస్సీ ఆయనకి ఇప్పటిదాకా పోస్టింగే ఇవ్వలేదు. కారణం అతను దివ్యాంగుడు కావడమే. ఆయన పద్నాలుగేళ్ల వయసు అప్పటి నుంచే వీల్ చైర్కి పరిమితమయ్యారు. సో ఆరు సార్లు ఇప్పటిదాకా యూపీఎస్సీ ఎగ్జామ్ రాశారు. టూ థౌజండ్ నైన్టీన్లో ఎనిమిది వందల పదమూడో ర్యాంక్ వచ్చింది ఆయనకి. అంటే puja khedkar కంటే బెటర్ ర్యాంక్ ఆయనకి టూ థౌజండ్ నైన్టీన్లోనే వచ్చింది. టూ థౌజండ్ ట్వంటీ వన్లో అయితే రెండు వందల డెబ్బై ఒకటో ర్యాంకే వచ్చింది. రెండు వేల ఇరవై రెండులో ఏడు వందల ఎనభై నాలుగో ర్యాంక్ వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో ఎనిమిది వందల ఇరవై తొమ్మిది ర్యాంక్ వచ్చింది. అంటే ఈ అన్ని ర్యాంకులు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న పూజా ర్యాంక్ కంటే చాలా బెటర్ ర్యాంక్స్, ఒక్క ఎనిమిది వందల ఇరవై తొమ్మిది తప్ప. అంటే పూజాకి ఒక ఫేక్ డిజబిలిటీ కోటాలో IAS ఇచ్చినప్పుడు ఇప్పటిదాకా కనీసం సర్వీసే కేటాయించకపోవడం ఎంత అన్యాయము. ఇంత మంచి ర్యాంక్స్ వచ్చినా కూడా టాప్ ర్యాంక్ కూడా వచ్చింది ఈయనకి, రెండు వందల డెబ్బై ఒకటో ర్యాంక్. ఇది చాలా తీవ్రమైన అన్యాయం. కార్తీక్ని ఐఆర్ఎస్కి సెలెక్ట్ చేసి ఉండాలి, ఇండియన్ రెవెన్యూ సర్వీస్కి కావాల్సిన అర్హతలన్నీ నాకున్నాయి అని చెప్పి ఆయన అప్రోచ్ అయితే department of personnel and training అంటే ఈ డిపార్ట్మెంటే సెలెక్టెడ్ క్యాండిడేట్లకి సర్వీస్ ఇస్తుంది. ఆ డిపార్ట్మెంట్ కార్తీక్కి ఐఆర్ఎస్ అర్హత లేదు అని చెప్పి పక్కన పెట్టేసింది. నాలుగు సార్లు పక్కన పెట్టేసింది. మొదట్లోనే చెప్పాను కదా ఇరా సింఘాల్ గురించి, రెండు వేల పద్నాలుగులో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంకర్ తెచ్చుకున్న ఈ IAS ఆఫీసర్ గురించి. ఆమె కూడా ఫస్ట్ ర్యాంక్ అంటే ముందు మూడు సార్లు రాసింది సివిల్స్, మూడు సార్లు ఆమెకు మంచి ర్యాంకులు వచ్చాయి. అప్పుడు దివ్యాంగురాలు కాబట్టే ఐఆర్ఎస్కి కూడా ఆమె పనికిరాదు అని చెప్పి ఆమెకి యూపీఎస్సీ ఏ సర్వీసు ఇవ్వకుండా పక్కన పెట్టేసింది. దీంతో ఆమె న్యాయ పోరాటం చేసి సాధించింది. ఆమె ఇప్పుడు ఒక సక్సెస్ఫుల్ ఆఫీసర్గా, ఒక ఐకానిక్ ఆఫీసర్గా దేశం ముందు ఉంది కదా ధైర్యంగా. అలాంటి వాళ్ళని చూసి కూడా ఎందుకు ఈ కోటా తీసేయాలి అని చెప్పి స్మితా సబర్వాల్ లాంటి వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు పూజా ఇష్యూ నేపథ్యంలోనే కార్తీక్ కూడా సర్వీస్ అలాట్ చేయకుండా వెయిటింగ్లో పెట్టారు అనే విషయం బయటకు వచ్చింది. స్టీఫెన్ హాకింగ్స్ లాంటి వాళ్ళు రెండే రెండు వేళ్లు పనిచేస్తున్నా కూడా విశ్వం మొత్తాన్ని జయించి బ్లాక్ హోల్స్ రహస్యాలను కనిపెట్టి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచారు. అందుకే వాళ్ళని డిజేబుల్డ్ అని కాదు మనం అనాల్సింది, స్పెషల్లీ ఏబుల్డ్ అనాలి. అందుకే దివ్యాంగులు అని కూడా వాడుతున్నాము. కానీ నేను ఇక్కడ కోట్ చేసి పెట్టాను కావాలి అని చెప్పే, మీరు టైటిల్ చూసి నన్ను అపార్థం చేసుకోకండి. సో మన దేశంలో దివ్యాంగుల్ని వాళ్ళ మేధస్సును బట్టి కాకుండా వాళ్ళ శరీరాన్ని బట్టి మాత్రమే జడ్జి చేస్తుండడము చాలా దురదృష్టకరం. అలాగే మనం నిత్యము మీడియా స్టోరీస్లో కానీ, స్పెషల్ స్టోరీస్లో కానీ, న్యూస్ పేపర్స్లో చాలా పెద్ద పెద్ద ఫొటోస్తో చూసే I A S officers, women I A S officers ఉంటున్నారు. ఎవరు అందంగా ఉంటే వాళ్ళని మీడియా ఎక్కువ ఫోకస్ చేసే ఒక దురదృష్టకరమైన సంప్రదాయం మన దగ్గర కొనసాగుతుంది. సో అది కరెక్ట్ కాదు కదా. ఒక IAS ఆఫీసర్ అందంగా ఉన్నంత మాత్రాన ఆ హోదాలోకి వెళ్ళరు, ఆమె చాలా తెలివైంది అయి ఉంటుంది కాబట్టి ఆ హోదాలోకి వెళ్ళుంటారు. సో దాన్ని మీడియా కూడా ఇక్కడ రియలైజ్ అవ్వాలి. దివ్యాంగుల గురించి సమాజం చాలా తక్కువ సార్లు స్పందిస్తూ ఉంటుంది, ఎక్కువగా చిన్నచూపు చూస్తూనే ఉంటుంది. చాలామంది అయితే దివ్యాంగులు అనగానే ప్రభుత్వ పెన్షన్ వచ్చిందా మీకు అనేలాగా మాట్లాడుతూ ఉంటారు, ఇంకా రాలేదా అనేలాగా జాలు చూపిస్తూ ఉంటారు. వాళ్ళు స్పెషల్లీ ఏబుల్డ్ పీపుల్, వాళ్ళకి మిగిలిన వాళ్ళలాగా చాలా రకరకాల కార్యక్రమాల్లో బిజీగా ఉండరు, ఫోకస్డ్గా పనిచేస్తారు, చాలా శక్తివంతంగా పనిచేస్తారు. అందుకనే వాళ్ళకి స్పెషల్ క్వాలిటీస్ ఉంటాయి, ఏదైనా బాధ్యత అప్పగిస్తే సమర్థవంతంగా చేసేలాగా ఉంటారు. ఆ విషయాన్ని చాలామంది నిరూపించారు. సో అసలైన వికలాంగులు ఎవరో అందుకే బాలాలత గారు కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశారు.
ఈ భూమి మీద ఎవ్వరూ డిఫార్మ్డ్ పీపుల్ కాదు. ఎవరికైతే నిజంగా మనసు లేదో, మనసుతో చూడలేరో వాళ్ళే డిఫార్మ్డ్. మీరు ఎంత అందంగా ఉన్నా వాళ్ళే డిఫార్మ్డ్ అవుతారనమాట. ఎప్పుడు మన మనసులో నిజంగా ఎంపతి లేకుండా స్వీపింగ్ స్టేట్మెంట్స్ పాస్ చేసిన, మొత్తం ఒక సెక్షన్ మీదే ఒక బ్లాంకెట్ స్వీపింగ్ స్టేట్మెంట్స్ ఇస్తే చివరికి సమాజం మిమ్మల్ని ఎలా అర్థం చేసుకుంటుందో ఒకసారి ఆలోచించండి.
ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మన ఛానల్ నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేసి ఎక్కువ మందికి షేర్ చేయండి. జాయిన్ బటన్ మీద క్లిక్ చేసి ఈ ఛానల్లో సభ్యులుగా చేరండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.